జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటూ మాదాపూర్ పురవీధుల్లో శ్రీరాముని యొక్క రథం ప్రచారం చేస్తూ నామస్మరణ స్మరిస్తూ ఆంజనేయుని యొక్క ఇష్టమైనటువంటి రాముని నామాన్ని జపిస్తూ ఈ యొక్క మాదాపూర్ అనేది పునీతమైందని చెప్పొచ్చు. ఇక్కడ రామభక్తులు మీరు చూడొచ్చు ప్రత్యక్షంగా. అక్కడ ఆంజనేయుని యొక్క జెండాలు ఓంకారనాదంతో జై శ్రీరాము అంటూ ఆంజనేయుని యొక్క జపాన్ని స్మరిస్తూ ఈ యొక్క మాదాపూర్ వీధులు మొత్తం తిరుగాడుతూ ఉన్నారు. ఎందుకంటే శ్రీరాముని యొక్క నామాన్ని స్మరిస్తే ఎక్కడైతే రాముని యొక్క నామస్మరణ స్మరిస్తూ ఉంటారో అక్కడ సుభిక్షమైనటువంటి జీవితం, అత్యద్భుతమైనటువంటి ఆశీర్వాదం అందుతుంది అనేటటువంటి విషయంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఎంత అద్భుతంగా చేస్తున్నారంటే మాదాపూర్ మొత్తం శ్రీరాముని యొక్క నామస్మరణతో మారుమ్రోగిపోయింది అనుటలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఇక్కడ ఆంజనేయ